Hi friends, good morning. ఎలా ఉన్నారు? శంకర రాజీవం ఏడు భాగాలు చదువుకున్నాం కదా, ఇప్పుడు ఎనిమిదో భాగంలోకి వెళ్ళిపోదాం. రాజీ ఒక అందమైన బొచ్చుకుక్క పిల్లను పెంచుకోవడానికి తీసుకువచ్చింది. అది ఆడకుక్క అని గౌరమ్మ కేకలేసింది. దాన్ని ఎత్తుకుని ముచ్చటగా లోపలకు తీసుకువెళ్ళింది రాజీ. ఛీ, మాయదారి సంత, కుక్కను తీసుకువచ్చింది ఇంట్లోకి. నాకు ఇష్టం లేదు అని తెలిసి మరీ తీసుకునొస్తుంది మొండిముఖంది. గౌరమ్మ తాగుదాము అని చల్లార్చిన పాలు టామీకి పోసింది రాజీ. అది చూసిన గౌరమ్మకు ఒళ్ళు మండిపోయింది. పావుసేరు పాలు దాని ముఖాన పోసింది అంటూ తిట్లు మొదలుపెట్టింది కోపంతో. అక్కడున్న ఖాళీ ప్లేటు విసిరికొట్టింది రాజీ. ఏమైంది ముదనష్టపు పీనుగా, నీ బాబేమీ సామానివ్వలేదు నీకు, ఇవన్నీ నా కష్టార్జితం అంటూ తిట్లు మొదలుపెట్టారు పద్మనాభం. నేను కాదు విసిరేసింది, మీ కూతురే అంది గౌరమ్మ. ఏమిటి నీ ఇష్టం వచ్చినట్లు చేస్తావా? చూస్తూ నేనేమీ ఊరుకోను అన్నాడు కోపంగా పద్మనాభం. ఇంతలో టామీ వచ్చి పద్మనాభం కాలు నాకేసింది. ఛీ వెదవ కుక్క, నా కాలు నాకుతుంది, ఎక్కడ్నుంచి వచ్చిందో అంటూ గౌరమ్మను చూసి కోపంగా మాట్లాడుతున్నాడు పద్మనాభం. ఆ కుక్కను తెచ్చింది నేను కాదు, నీ కూతురు, అది కూడా అని గట్టిగా అరిచింది గౌరమ్మ. మంచి చెడ్డా లేకుండా మొగుడిని పట్టుకుని కుక్క అంటావా అంటూ రంకెలు వేశాడు పద్మనాభం. అబ్బబ్బా, చస్తున్నాను నీ చెవుడితో, నీ కూతురు వెర్రితో. గౌరమ్మ అరవటం మొదలు పెట్టగానే టామీ ఆమెను చూస్తూ పెద్దగా అరవసాగింది. రాజీకి ఆ దృశ్యం బాగా నవ్వు తెచ్చింది. పక్కనే రాధమ్మ కూడా ఉంది. ఇద్దరూ తనను చూసి నవ్వుతున్నారు అనుకుని గౌరమ్మకు అరికాలి మంట నడినెత్తికెక్కింది. టామీ తోక ఊపుకుంటూ రాజీ దగ్గరకు వెళ్ళి కూర్చుంది. ప్రేమతో దానికి బిస్కెట్ తినిపించింది రాజీ. ఆపకుండా అరుస్తున్న పద్మనాభం గారి మాటలకు, రాజీ నవ్వులకు, కుక్కపిల్లకు పాలు పోశారు అన్న కోపం అన్నీ కలిసి గౌరమ్మ కోపం తీవ్రస్థాయికి వెళ్ళి అక్కడ ఎండబెట్టిన ఊరమిరపకాయలను కోపంతో పైకి లాగింది. ఆ కవరు చినిగి పొరపాటున ఆ ఊరమిరపకాయలన్నీ పద్మనాభం గారి బట్టతల మీద పడ్డాయి. ఇక మొదలైంది రచ్చ రచ్చ. పద్మనాభం గారి కేకలకు ఆ ఇల్లు బద్దలైపోయింది. గౌరమ్మ కూడా అరవటం మొదలుపెట్టింది. టామీ వెళ్ళి గౌరమ్మను అరవటం మొదలుపెట్టింది. ఆ దృశ్యం చూసేవారికి నిజంగానే బాగా నవ్వు వచ్చేలాగా ఉంది. ఎదర ఉన్న మంచినీళ్ల కుండ తీసుకుని తల మీద పోసుకుని ఆ నీళ్లు ఆ కుండ నేలకేసి కొట్టాడు పద్మనాభం. అక్కడున్న మట్టి దాకా విసిరి కొట్టింది గౌరమ్మ. ఆ దెబ్బకి అక్కడున్న మట్టి పాత్రలన్నీ విరిగిపోయాయి. రాధమ్మ ఆపడానికి వెళ్ళబోయింది. రాజీ వద్దని వారించింది. రాజీ నవ్వుతుంటే తప్పు అని చెప్పింది రాధమ్మ. రాధమ్మకు కాస్త భయం వేసింది. ఇంతలో శంకరం వచ్చాడు భోజనానికి. ఎదర వసారా అంతా కూడా నీళ్లు, మట్టి పెంకులు, మిరపకాయలతో నిండి ఉండడంతో ఏం జరిగింది అని అడిగాడు శంకరం. రాజీకి నవ్వి నవ్వి పొట్ట చెక్కలైపోయింది. రాధమ్మ తప్పు అని చెబుతూనే ఉంది. ఇంతలో కుక్కపిల్ల వచ్చేసరికి ఇదేనా అవన్నీ చేసింది అన్నాడు శంకరం. అదేమీ చేయలేదురా, మీ మామయ్య అత్తయ్య గొడవ పడ్డారు, ఇప్పుడే కాస్త సద్దుమణిగింది అంది రాధమ్మ. గొడవ ఏమీ పట్టనట్టు ఒక పెద్ద పళ్ళెంలో అన్నము, లడ్డూలు, కూరలు అన్నీ వడ్డించుకుని వయ్యారంగా తీసుకుని వెళ్ళింది రాజీ. గౌరమ్మ పద్మనాభం గారి ముందు, అయ్యో ఈ పిల్లకు ఏమీ తెలియదు, మండే పొయ్యిలో తాటాకు వేస్తుంది అని ఉసూరుమంటూ లోపలికి వెళ్ళి అన్నగారికి భోజనం వడ్డించింది రాధమ్మ. నాకేం వద్దు అన్నారు పద్మనాభం. కుక్కపిల్ల కొత్తగా అందరి వెనక తిరగడం మొదలుపెట్టింది. ప్రస్తుతానికి రాధమ్మ వెనకాలే తిరుగుతుంది. గౌరమ్మకు అన్నం వడ్డించింది రాధమ్మ. నాకొద్దు అని పెద్దగా అరిచింది గౌరమ్మ. గౌరమ్మను చూసి టామీ కూడా అరవసాగింది. ఆ దృశ్యం చూసి పద్మనాభం గారు పకపకా నవ్వారు. అక్కడున్న కర్ర తీసుకుని కుక్కపిల్లను కొట్టబోయింది గౌరమ్మ. రాజీ వచ్చి కోపంగా కర్రలాక్కుని ఒక పక్కకు విసిరేసింది. చేసేదేమీ లేక గౌరమ్మ మనసులోనే తిట్టుకుంటూ లోపలకు వెళ్ళిపోయింది. పద్మనాభం గారు సుష్టుగా భోజనం చేశారు. శంకరానికి ఆకలి ఎక్కువగా ఉండేసరికి గౌరమ్మ తినని అన్నం కూడా అతనే తినేశాడు. అయ్యో అత్తయ్య భోజనం చేయలేదురా అంది రాధమ్మ. సుష్టుగా తిని శుభ్రంగా కొట్టుకు వెళ్ళిపోయాడు శంకరం గబగబా. అన్నం పాత్రలో కొద్దిగా ఉన్న అన్నం కూడా కుక్కకు కలిపి వేసింది రాజీ. తల్లి తినలేదు అని తెలియదు. రాధమ్మ వెళ్ళి గౌరమ్మను అన్నం తిందువుగానిరా అని అడిగింది. తింటానంటే వండవచ్చులే అని. అన్నం వద్దు గడ్డి వద్దు పొండి అని విసుక్కుంది గౌరమ్మ. చేసేది లేక రాధమ్మ కూడా లోపలికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం ఎండకు అందరూ ఒక కునుకు తీశారు. గౌరమ్మకు ఆకలి బాధ వల్ల నిద్రపట్టలేదు. అందర్నీ చూసింది నిద్రపోతున్నారని. మెల్లగా లేచి వంటింట్లోకి వెళ్ళింది గౌరమ్మ. అక్కడ చూస్తే అన్ని పాత్రలు బోర్లించి ఉన్నాయి కడిగి. అన్నాలు తినగానే శుభ్రంగా అన్నీ కడిగి పెట్టేస్తుంది రాధమ్మ.
మనిషి అన్నం తినలేదని కనీసం కాస్త కూడా మిగల్చలేదు. తినేసి ఉంటాడు, కుండెడు కూడైనా ఒక్కడే మింగేస్తాడు అంటూ శంకరాన్ని తిట్టుకుంది. వంటింట్లోకి ఏదో చప్పుడు వస్తుంది, కుక్క దూరినట్లు ఉంది అంటూ కర్ర విసిరేశాడు పద్మనాభం. అది గౌరమ్మ కాళ్లకు తగిలింది. కోపంగా బయటకు వచ్చి పద్మనాభం గారిని చూసింది. పద్మనాభం గారు, నువ్వు ఎప్పుడు వచ్చావు లోపలికి? నేను చూడలేదు, కుక్క అనుకుని కొట్టాను కర్రతో అన్నారు లోపల ముసిముసిగా నవ్వుకుంటూ. ఏమీ పట్టని రాజీ కుక్కపిల్లను తీసుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని చక్కగా ఉయ్యాల ఊగసాగింది. శంకరం షాప్కి వెళ్ళి కూర్చున్నాడు. పండగ సీజన్, బాగా జనం వస్తూ పోతూ ఉన్నారు. సంక్రాంతి పండగ స్పెషల్ అని ఆఫర్ పెట్టాడు శంకరం. కాస్త జనం ఒత్తిడి తగ్గి తాపీగా కూర్చుని రవితో మాట్లాడుతున్నాడు శంకరం. ఇంతలో ఇద్దరు ఆడవాళ్లు, ఇద్దరు ముసలివాళ్లు వచ్చారు బట్టల కోసం. పాపం ఆ ముసలివాళ్లకి బట్టలు లేక అల్లాడుతున్నారు శంకరం. మన శంకరం కొట్టు ఉంది, పేద ముసలివాళ్లకు ఉచితంగా బట్టలు కూడా పంచుతాడు, ఉదార హృదయుడు, చాలా మంచివాడు. శంకరం వంటివాడు ఊర్లోనే లేడు అని చెప్పి తీసుకొచ్చామన్నారు ఆడవాళ్లు ఒకరి తర్వాత ఒకరు. ఇంకేముంది, మన శంకరం పొగడ్తలకు ములగ చెట్టు ఎక్కాడు. సరే అమ్మా, మీకు నచ్చినవి రెండు ముతక చీరలు తీసుకోండి అన్నాడు శంకరం జాలిగా. ఆ ముసలివాళ్లకు కళ్ళు గిల్లింది ఆ వచ్చిన అమ్మాయి. ముతక చీరలు కట్టం బాబు మేము అని ఆ అమ్మాయి చూపించే చీరలను తీసుకున్నారు తలకు రెండు చీరలు ఇద్దరు ముసలమ్మలు. రవి చూసి, ఆ చీరలు మీకేం బాగుంటాయి, అవి కుర్రవాళ్లు కట్టే చీరలు, ఇదిగో మీ చీరలు ఇక్కడున్నవి అని చూపించాడు రవి. ఏదో బాబు దయతో ఇస్తున్నారు అని మాకు ఇష్టమైనవి ఇవ్వచ్చు కదా అన్నది ఒక ముసలామె. ఏదో మోసంలాగా ఉంది, ఇటువంటి సమయం అప్పుడు రాజీ అక్క ఫోన్ చేయమన్నది అని గుర్తుకు వచ్చి ఇంటికి ఫోన్ చేశాడు రవి. ఆ ఫోన్ చెవి పక్కనే పెట్టుకుని పడుకుని ఉన్న పద్మనాభం ఫోన్ లిఫ్ట్ చేయలేదు. హలో, ఎవరు అటు మాట్లాడుతుంది అన్నాడు గట్టిగా పద్మనాభం. పెద్దయ్య గారు నేనండి రవిని, అక్కను పిలవండి ఒకసారి అంటూ చెప్పాడు రవి. ఫోన్ చేసి చచ్చింది ఎవరు అటువైపు? ఇటువైపు నేను పద్మనాభమని మాట్లాడుతున్నా. అయ్యో మీకు వినపడదు, నేను ఎట్లా చచ్చేది అంటూ రవి పెద్దగా అక్కను పిలవండి అని చెప్పాడు మరొకసారి. తమలపాకులు వక్కలు అమ్ముకోవడానికి నేనేమన్నా బడ్డీ కొట్టు పద్మనాభాన్ని కాదు, బట్టల కొట్టు పద్మనాభాన్ని, అర్థమవుతుందా? ఈ కొంపలో ఫోను పెట్టించవద్దు అని చెబితే వినకుండా పెట్టించి చచ్చారు. కొంపలో మందకి గౌరవం ఎక్కడ ఏడ్చింది అంటూ వినపడని వాడు వినపడనట్టు ఉండకుండా ఫోన్లో తిట్లు లంకించుకున్నాడు పద్మనాభం. అయ్యో, ఆ అవతల మాట్లాడేది ఎవరు, చచ్చారు పో ఈరోజు ఈయన చేతిలో అని అనుకుంటూ గౌరమ్మ వచ్చి విసురుగా ఫోన్ లాక్కుంది. అంతే, గొడవ మొదలైంది. అబ్బబ్బా ఉండండి, ఎవరో అవసరానికి చేసి ఉంటారు అని గౌరమ్మ అన్న మాటకు, ఏంటి నేను నసలాగా వాగుతున్నానా? ఫోన్ పెట్టించింది మీరే కావచ్చు, డబ్బులు కట్టింది నా బొడ్డు కాడ మూట తీసి ఇచ్చా, ఆ మాత్రం ఫోన్ ముఖాలు తెలియకుండా లేవు మేము అంటూ మంత్రాలు మొదలుపెట్టాడు. గౌరమ్మ చేతిలో ఫోన్ లాక్కుని విసిరేశాడు పద్మనాభం. ఆ వంక ఉన్నప్పుడు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొన్ని అలవాట్లు చేసుకుంటారు దైనందిన జీవితాల్లో. ఆ అలవాట్లలో ఎదుటివారు నన్ను ఏదో తిడుతున్నారు అన్న భావనతో తన గురించి ఏమనుకుంటున్నారో తెలియక అవస్థపడుతున్న పద్మనాభం అందరి మీద విరుచుకుపడటం నేర్చుకున్నాడు. మేము లేనివాళ్లం బాబూ, పెళ్లి చేస్తున్నాం కూతురికి, ఏదైనా రెండు రకాల చీరలు తక్కువ రేటుకి అని చెప్తున్నారు వాళ్ళు. మధ్య మధ్యలో మునగ చెట్టు ఎక్కిస్తున్నారు శంకరాన్ని. చక్కగా వాళ్లకు కావలసిన బట్టలు ప్యాకింగ్ చేయించుకుంటున్నారు. రవికి ఏం తోచలేదు. ఇంటికి వెళ్ళి అక్కకు చెప్పినా లేటైపోతుంది, ఎలా అని ఆలోచిస్తున్నాడు. శంకరం అన్న నా మాట విను అంటూ చెప్పబోయాడు రవి. వినిపించుకోలేనంత పైకెక్కేశాడు మునగ చెట్టు. అప్పుడే వచ్చింది రాజీ. గబగబా రాజీ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పేశాడు రవి. రాజీ వచ్చేటప్పుడు ఆ సందు చివర కారు డ్రైవరు, పోలీసు వాళ్ళు ఊరుకోవడం లేదు, పక్కకి పెడుతున్నాను కారు, మీరు కొట్లోకి వెళ్తున్నట్టు ఉన్నారు, చెప్పండి అమ్మా అని చెప్పాడు. రవికి చెప్పి ఆ డ్రైవర్ని పిలుచుకురమ్మని అంది రాజీ. రవి వెళ్ళి డ్రైవర్ను తీసుకొచ్చాడు. రవి అతనికి చెప్పిన మాటలకు డ్రైవర్ లోపలికి వచ్చి అమ్మా కారు పక్కన పెట్టాను అని చెప్పాడు వాళ్లతో. ఆ పక్కనే బట్టలు కొనడానికి వచ్చిన వాళ్ళు భాగోతమంతా చూస్తున్నారు. ఇక అంతే, గయ్యమని లేచారిద్దరు ఆడవాళ్ళు. ప్యాకింగ్ చేసే బట్టలు తీసి లోపల పెట్టేసింది రాజీ మారు మాట్లాడకుండా. మేము లేనివాళ్లం అని అనబోయిన ఆమె మాటలకు రవి మాట్లాడుతూ, అంత లేని వాళ్ళ మీరు అంత పెద్ద కారు వేసుకు వచ్చి ఒక పక్కన పెట్టి వచ్చారు అన్నాడు గట్టిగా. ఇక ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ తలకో మాట అన్నారు. మాట్లాడకుండా గప్చుప్గా వెళ్ళిపోయారు ఆ నలుగురు. కావలసినంత ఉంటుంది, కాకరకాయల దొంగతనం మాత్రం పోదు అన్నట్టుగా కొందరి బుద్ధులు అంతే. ఏదేమైతేనేం రాజీ సమయానికి వచ్చింది. ప్రతి విషయంలో ఆమె సమయస్ఫూర్తికి మెచ్చుకోవచ్చు. ఈసారి ఇలా ఏదైనా బేరం వచ్చినప్పుడు నాకు తెలియకుండా ఏమి అమ్మవద్దు అని పలక మీద రాసి చూపించింది శంకరానికి రాజీ. రాజీ, ఆమ్లెట్ వేసుకుని వచ్చావా అన్నాడు శంకరం ఆశగా. ఆ, మన జత కోడి పెట్టెలు గుడ్లు పెట్టాయి, నీ ఒక్కడికే ఆమ్లెట్ వేసుకుని వచ్చాను అని పలక మీద రాస్తూ నవ్వింది రాజీ. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ తొమ్మిదో భాగంతో రేపు కలుసుకుందాం.
అంతవరకు బాయ్. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.